హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే నార్మల్ కటింగ్ బ్లౌజ్తో నార్మల్ బ్లౌజ్ కటింగ్ చేసి ప్రిన్సెస్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా హ్యాండ్ డిజైన్ కూడా చేస్తున్నాను.
ఇంకేమన్నా బరాడా?
హ్యాండ్స్ సింపుల్గా ఆఫీషియల్గా నీట్గా డిజైన్ అయితే వస్తుంది ఇలా చేసుకుంటే. నార్మల్ కటింగ్లో ప్రిన్సెస్ కట్, ప్రిన్స్ కట్, ప్రిన్సెస్ కాదు ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూస్తే కొత్తగా నేర్చుకునే వారికి చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మనం నార్మల్గా కటింగ్ చేసుకున్న బ్లౌజ్ పీసెస్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసి రివర్స్ చేసుకుంటే ఈజీ కుట్ అనమాట. పైపింగ్ అవేం లేకుండా ఈజీగా తొందరగా కుట్టేసుకోవాలంటే ఇలా రివర్స్ చేసుకొని ఇలా ఇలా అనాలి. సెంటర్లో సెంటర్లో ఇలా అనుకున్నామంటే మళ్ళీ ఇటు ఫోల్డింగ్ చేసేటప్పుడు మనకి నెక్ పార్ట్ అనేది నీట్గా కనిపిస్తుంది. హెచ్చు తగ్గులు లేకుండా అందంగా కనిప కనిపిస్తుంది వెనక సైడు. ఇలా మొత్తం ఇలా ఇలా మొత్తం ఇలా వెనక సైడు చూడండి నెక్ ఎంత నీట్గా వచ్చిందో. ఈజీగా మనము కుట్టేసుకోవచ్చు, రాదు అనుకోకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. వెనక పార్ట్ మాత్రం నార్మల్గానే కుడుతున్నాను. ఫ్రంట్ పార్టే ప్రిన్స్ కట్ కటింగ్కి, నార్మల్ కటింగ్కి ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చాలామందికి ప్రిన్స్ కట్ కటింగ్ రాదు అంతగా. అలా రాని వారు అయితే ఇలా ఈజీగా నార్మల్ కటింగ్లో ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. బ్లౌజ్ నీట్గా మోడల్గా అందంగా ఉంటుంది. రాదు అనుకునే వారికి అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది.
అరే నువ్వు తింటే
తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లోనా మీ ఆవిడ బయటకు ఆరు మీటర్ చీర పెట్టుకున్నారు, రమేష్ చెప్పు కూడా రూపాయి చేస్తాడు.
వెనక పార్ట్కి నేనైతే బార్డర్ నై మంచిగా కనిపిస్తుందని ఇలా అయితే ఉంచేసుకున్నాను. ఇది కూడా కొంచెం మోడల్గానే ఉంటుంది. ఇప్పుడు అందరూ కొత్తగా ట్రెండ్ వెనక ఇలా బార్డర్ అయితే ఉంచుకుంటున్నారు.
ఆఫీస్ అయిపోతే చేస్తాను బరాబర్ అవుతుంది, చంద్రశేఖర్ రాజేశ్వర మీరు అనుకున్నంత అయితే మీరు కానీ నా నీ మీద చెప్పిందేమో కానీ నువ్వు ఒకసారి మౌనంగా ఉండమంటారు.
ఇలా కూడా ఉంచితే మనకి బ్లౌజ్ అనేది లుక్ బాగా వస్తుంది. దీనికి కొంచెం డీప్ నెక్ పెట్టాలి, అలాంటప్పుడు బాగా లుక్ వస్తుంది. ఇలా వెనక సైడ్ కూడా కుట్టేసుకోవాలి.
నువ్వు అన్నట్లే నీకేం కళ్ళ తప్ప ఒప్పుకుంటున్నట్లేమో ఉన్నమాట.
వెనక పార్టు ఇలా నార్మల్ సైడ్ నార్మల్గానే కుట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు.
హలో.
లాస్ట్ వరకు చూడండి. హ్యాండ్ డిజైన్ అయితే సింపుల్గా అందరికీ వచ్చే విధంగా, కొత్తగా నేర్చుకునే వారికి బాగా ఈజీగా వచ్చే విధంగా అయితే నేను హ్యాండ్ డిజైన్ అయితే స్టిచ్ చేశాను. లాస్ట్ వరకు చూస్తే మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. నేను కూడా చూసిన వీడియోసే అంటే చూసి చేసుకునేవి అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ మనము ఎప్పుడైనా కానీ నేర్చుకునేటప్పుడు, బ్లౌజ్ నేర్చుకున్నప్పుడు ఒకళ్ళ దగ్గర చూసే నేర్చుకుంటాం కదా, అలా బ్లౌజులు ఇలా చూసుకొని నేర్చుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఒకటికి రెండు సార్లు కనుక చూసారనుకోండి ఈజీ అయిపోతుంది. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఒక పాదం వెడల్పుతో నీట్గా ఒకేలా వచ్చే విధంగా అయితే వెనక నెక్ కుట్టుకోవాలి. హెచ్చు తగ్గులు రాకుండా, పాదం అటు ఇటు కాకుండా ఒకేలా వచ్చేటట్టు చూస్తే ఇలా నీట్గా అయితే వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. వెనక టక్స్ కూడా ఇలా ఒక ఐదు ఇంచులు పొడవుతో ఒక రెండు సైడ్లు ఒకే విధంగా వచ్చేటట్టు చూసుకొని షోల్డర్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకొని వెనక పార్ట్ అయితే కుట్టేసుకోవాలి. సింపుల్గా ఈజీగా నీట్గా కుట్టేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అంటే ఇది నార్మల్ స్టిచ్చింగే. ఇప్పుడు వెనక పార్ట్కి వెనక బెల్ట్ కుడుతున్నాను, నడుం బెల్ట్. ఇది ఒక ఇంచున్నర క్లాత్ తీసుకొని అంచున సైడ్ తీసుకోవాలి. అంచున సైడ్ తీసుకొని ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి ఆ క్లాత్ పై నుంచే మనం కుట్టు రావాలి. బ్లౌజ్ మీద బ్లౌజ్ మీదకి రావద్దు కుట్టు. ఈ ఎక్స్ట్రా క్లాత్ పెట్టాం కదా, ఇంచున్నర క్లాత్, ఆ క్లాత్ మీదకే మళ్ళీ కుట్టు తెచ్చి ఇటు కూడా మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని లోపలికి ఫోల్డింగ్ మలుచుకొని ఒక లూజ్ కుట్టు వేసుకోవాలి. లూజ్ కుట్టు వేసుకొని మనం పంపకం చేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టు అనేది విప్పేయాలి. అప్పుడే వెనక సైడు నీట్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఉంచేస్తారు అలా కుట్టు ఉండని అని. అలా కుట్టు ఉంచితే ఉగ్గులు ఉగ్గులు ముడతల్లాగా ఉంటుంది అనమాట. ఆ కుట్టు విప్పేయాలి పంపకం చేసుకున్న తర్వాత. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్టు ముందుకి నెక్కకి ఎలా అయితే రౌండ్ వచ్చే విధంగా చూసుకొని కుట్టేసుకోవాలి. ఘాట్లు పెట్టేసి ఇది కూడా సేమ్ రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకోవాలి. చేసుకుంటే మనకి నీట్గా బ్లౌజ్ కుట్టు అనేది వస్తుంది. చూసుకోవాలి, సెట్ చేసుకోవాలన్నమాట. అంటే లైనింగ్ కనిపించకుండా ఫోల్డింగ్ చేసి దాని మీద నుంచి మళ్ళీ పాదం వెడల్పుతో కుట్టు నిదానంగా తీసేసుకోవాలి. కుట్టు వంకర వంకర చేసినాం అనుకోండి బ్లౌజ్ అనేది అంత నీట్గా కనిపించదు. కుట్టేటప్పుడే మనము ఒక్క పాదంతో ఉండే విధంగా చూసుకొని కుట్టేసుకోవాలి. ఇలా మొత్తము ఫ్రంట్ పార్ట్ మొత్తం కుట్టేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరికే అడుగుతానని కాదు, వీడియోలు చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే ఇది మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. మేము కూడా వీడియో చేసినందుకు ఇన్ని లైక్స్ వచ్చాయని సంతోషం అయితే ఉంటుంది కదా. లైక్స్ అయితే అస్సలు రావట్లేదు, పైనుంచి చూడకండి ప్లీజ్, క్లిక్ చేసి అయితే చూడండి. చూసి కామెంట్ అయితే చెయ్యండి ఎలా ఉందనేది. నచ్చితే నచ్చినట్టు చేయండి, నచ్చకపోతే నచ్చలేదని చేయండి.
ఇలా రెండు ఫ్రంట్ పార్ట్లు కుట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ బెత్తుడు వెడల్పు పెట్టినా కానీ లేకుంటే ఈ షోల్డర్ మధ్యలో ఇలా షోల్డర్ మధ్యలో మార్కింగ్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఒక ఇంచు వెడల్పు, అటు ఇంచు ఇటు ఇంచు వెడల్పుతో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒక త్రీ ఇంచు పొడవు అయితే సరిపోతుంది. ఇట్లా సైడ్కి కూడా ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ చమక భాగం సైడ్ కూడా దీనికి స్ట్రేట్గా పట్టేలా అంటే మనకి షేప్ అనేది వచ్చేస్తుంది. దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ మార్కు రెండు సైడ్లు చేసేసుకోవాలి. ఇప్పుడు ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ అన్నాను కదా, చూడండి ఈ కింద సైడ్ నుంచి ఈ సైడ్కి ఇలా మొత్తం జాయింట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకునే కట్ చేయకుండా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ అయిపోయిన తర్వాత ఈ రెండో పార్ట్ కూడా దీంట్లో ఇలా అద్దామంటే మార్కింగ్ పడిపోతుంది. కొంచెం కొంచెం మనం లైన్లు వేసుకున్నామంటే కరెక్ట్గా రెండు ఒకే విధంగా వస్తాయి అన్నమాట, హెచ్చు తగ్గులు రాకుండా. ఇప్పుడు ఈ రెండు ఇలా చూడండి, ఇటు సైడ్కి ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసి పట్టి మనం ఫస్ట్ ముందు ఫ్రంట్ పార్ట్కి ఎలా నార్మల్ బ్లౌజ్ కుడతామో అలానే కుట్టి అది చమక భాగం సైడ్ వరకు కూడా కుట్టేసుకోవాలి. కొంచెము గ్యాప్తో ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటే మనకి ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. అదే కానీ కట్ చేయాలంటే కష్టమవుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా అందంగా ఉంటుంది. మన బ్లౌజ్ వేసుకున్నా కానీ చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా రెండు పార్ట్లు కూడా కుట్టేసుకోవాలి. చాలా అంటే చాలా నీట్గా వస్తాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదే కానీ మనం కటింగ్ చేసామనుకోండి, మనకు కట్ అంత రాదు. కొత్తగా నేర్చుకునే వరకు అయితే కటింగ్ అంతగా రాదు, వంకర వంకర అయిపోయి ముందు షేప్ అయితే అంత నీట్గా రాదనమాట. అంటే ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ కావాలంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కూడా మనము ట్రై చేసుకోవచ్చు. రాదు అనుకునే కంటే ఇలా ట్రై చేసుకుంటే చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఉక్సులు పట్టికి ఒక ఇంచున్నర క్లాత్ తీసుకొని ఇలా రెండు మడతలు వేసుకొని ఈ చివరి వరకు కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని లోపలికి మడిచి మళ్ళీ రివర్స్ చేసి లోపలికి మళ్ళీ చేయాలి. మళ్ళీ చేసి ఒక పైనుంచి ఒక కుట్టు వేసుకున్నామంటే మనకు ఉక్సులు పట్టి రెడీ అయిపోతుంది. అలానే కాజాల పట్టి కూడా సేమ్ మళ్ళీ లోపల నుంచి బయటికి ఆ రెండించుల క్లాత్ తీసుకోవాలి. ఉక్సులు పట్టికి అయితే ఇంచున్నర, కాజాల పట్టికి అయితే రెండు ఇంచులు. మొత్తం పార్టీస్ అయిపోయినాయి కదా, ఇప్పుడు జాయింట్ చేసుకోవాలన్నమాట. వెనక పార్టు ముందు పార్టు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ డిజైన్ అన్నా కదా, చూద్దురండి. హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి ఈజీగా సింపుల్గా గ్రాండ్ లుక్ వచ్చేటట్టు లుక్ వచ్చేటట్టు నేనైతే ఇలా సింపుల్గా కుట్టేసుకున్నాను. చూడండి ఈ విధంగా ఇలా ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు దగ్గర హాఫ్ ఇంచు అంటే మనం కుట్టు ఫోల్డింగ్ కుట్టు కనిపించే విధంగా కుట్టేసుకోవాలి. చివరకు కుట్టద్దు, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ కుట్టు వచ్చే విధంగా కుట్టుకోవాలి. చూడండి ఇప్పుడు కనిపిస్తుంది. పెట్టినప్పుడే కొంచెం జాగ్రత్తగా నిదానంగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టు కుట్టేసుకోవాలి. ఇగోండి ఇలా ఇలా కుట్టు కనిపించాలి మనకి. చూడండి ఇలా కుట్టు కనిపించాలి. ఇటు రెండో సైడ్ కూడా సేమ్ అలానే, రెండో సైడ్ కూడా సేమ్ అలానే హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. చూసుకొని ఒకేలా ఫోల్డింగ్ చేసుకొని ఇటు సైడ్ నుంచి కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి.
పదివేలు కొట్టాను, పదివేలు కొట్టినా
ఇలా
రేపు సాయంత్రమే
స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీగా అఫీషియల్గా అయితే మనకి హ్యాండ్ వస్తుంది వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఈజీగా సింపుల్గా ఉంది కదా. కానీ బ్లౌజ్ వేసుకుంటే అఫీషియల్గా ఉంటుంది. ఈ స్టిచ్చింగ్ అయితే నాకు చాలా నచ్చింది డిజైను. దీనికి బటన్స్ కూడా మనమే రెడీ చేసుకోవచ్చు. మనం షాప్లోకి వెళ్ళి కొనుక్కునే కంటే బటన్ కూడా రెడీ చేసుకోవచ్చు. అది కూడా చూడండి. ఇప్పుడు ఈ రెండింటిని జాయింట్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ కుట్టేటప్పుడు కింద క్లాత్ పైన క్లాత్ గుంజొద్దు. గుంజకంట ఎలా ఉన్నది అలా వదిలితేనే మనకి వేసుకున్న తర్వాత బ్లౌజు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఒకసారి కుట్టిన తర్వాత ఇలా చూసేసుకోవాలి నీట్గా వచ్చిందా లేదా అని. ఒకవేళ రాకుంటే రెండోసారి దారం కుడతాం కదా, అప్పుడు సెట్ చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా అదేవిధంగా సెట్ చేసుకుంటూ కుట్టి ఇలా కుట్టుకోవాలి. చెక్ చేయాలి ఒకసారి కుట్టిన తర్వాత అది మనకి రౌండ్ నీట్గా వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకొని కుట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత సింపుల్గా ఎంత అందంగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికి ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. నేను నేను అన్నా కదా చేతి కొలతలతోనే మార్కింగ్ చేసుకుంటానని. నేను నా బ్లౌజ్ అన్నీ నేను చేతి కొలతలతోనే మార్కింగ్ చేసుకుంటాను. బటన్స్ కన్నా కదా ఒక బాటిల్ మూత లైనింగ్ క్లాత్ను ఒరిజినల్ పీస్ మీద బాటిల్ మూత మార్కింగ్ చేసుకొని ఇలా సూదితో అయితే చుట్టూ కుట్టేసుకుంటున్నాను. మధ్యలో ఒక బటన్స్ అదే షర్ట్ బటన్స్ కానీ ఏవైనా ఉంటాయి కదా వేస్ట్ బటన్స్, అది లోపల పెట్టి ఇలా అయితే చుట్టూ కుట్టేసుకున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ కుట్టేసుకోవాలి. ఇలాగా నేనైతే ఒక నాలుగు చేశాను. నాలుగు చేసి ఒక్కొక్క హ్యాండ్కి రెండు రెండు అనమాట. చూడండి ఎంత నీట్గా ఇలా బ్లౌజ్ అనేది మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి హ్యాండ్స్ అయితే ఎంత నీట్గా ఆఫీషియల్గా వచ్చాయో. ఈజీగా ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. బయట డబ్బులు పెట్టి కుట్టించుకునే కంటే మనం ఇంట్లోనే అందంగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. బ్లౌజ్ అయితే అందంగా రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, thanks for watching.